మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. కానీ రాత్రిపూట ఆలస్యంగా భోజనం చేయటం ద్వారా మీరు తెలియకుండానే దానికి హాని చేస్తున్నారు. తెలుసా మీకు అది? ఆయుర్వేద దివ్య రహస్యం మన జీర్ణశక్తిని సూర్యుడితోటి ఎలా ముడిపెట్టింది? మరి ఆధునిక విజ్ఞానం ఈ ప్రాచీన సత్యాన్ని ధృవీకరిస్తుందా? ఆటోఫేజీ, శరీరం తనని తాను నయం చేసుకునే ఈ అద్భుత ప్రక్రియ గురించి మీకు తెలుసా? మరి మీ పొట్టకు విశ్రాంతినివ్వటం ద్వారా దీన్ని మీరు ఎలా స్టార్ట్ చేయగలుగుతారు? ఆరోగ్య పరిశ్రమలు ప్రతి రెండు గంటలకి ఒకసారి తినండి అనేటువంటి సలహా ఇస్తున్నాయి. అది నిజమేనా? లేకపోతే మీ శరీర అంతర్గత వైద్యుడిని మీరు నిర్లక్ష్యం చేస్తున్నారా? చిన్న వయసులోనే పెరుగుతున్న అనారోగ్యాలకు రాత్రిపూట ఆహార నియమాలే కారణమా? మరి ఈ అనేక మంది సెలబ్రిటీలు వాళ్ళు ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు? మీ శరీరంలో దాగున్న వైద్యుణ్ణి మీరు మేల్కొల్పాలి. మీ కడుపుకి విశ్రాంతిని ఇవ్వటం ద్వారా ఊహించని విధంగా మీ ఆరోగ్యం మెరుగుపడుతుందన్న సంగతి మీకు తెలుసా? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నటువంటి విషయం ఇదేమిటంటే, అందరూ ఫుడ్ గురించి అడుగుతారు, కానీ ఫుడ్ని ఎలా తీసుకోవాలి అనే దానిపైన అంతగా చాలామంది శ్రద్ధ పెట్టడం లేదు. కానీ ఒక ఆరోగ్య సూత్రం ఏమిటి అంటే, ఇది ఫుడ్కి సంబంధించినటువంటి టైమింగ్ కూడా చాలా ముఖ్యం అనేది. దీని గురించి మనం తెలుసుకోబోతున్నాం. అంటే ఇది ఒక రకంగా చెప్పాల్సి వస్తే ఆయుర్వేదం సూచించేటటువంటి ఒక దివ్యమైన రహస్యం అని చెప్పచ్చు. ఎందుకంటే ఏ ఇద్దరు వ్యక్తులు ఒక రకంగా ఉండరు, అందుకని ఏ ఇద్దరు ఫిజియాలజీ ఒక రకంగా ఉండదు. కాబట్టి మన ఫిజియాలజీని బట్టి, మన నేచర్ని బట్టి, మనం చుట్టుపక్కల ఉండేటటువంటి ఆ ప్రకృతిని బట్టి మన శరీరాన్ని ట్యూన్ చేసుకోవాలి. ఇదే ఆయుర్వేదం చెప్పే రహస్యం. అనాదిగా మనిషి జీవితంలో ఆరోగ్యం, జీవనం ఒక లయబద్ధమైనటువంటి సంగీతం కింద ఉంటూ ఉన్నాయి. ఇది తప్పిందనుకోండి, ఈ లయ తప్పిందనుకోండి, అప్పుడు ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు వస్తాయి. శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అన్నారు మన పూర్వీకులు. అంటే మనం ధర్మాన్ని ఆచరించాలి. ఈ ఆచరించడానికి ఒక సాధనం కావాలి. శరీరం అనేది మొదటి సాధనం అని దీని అర్థం. మన నిత్య జీవితంలో ఎన్నో ఆరోగ్య సమస్యల్ని మనం ఎదుర్కొంటున్నాం. ఎన్నో ఆరోగ్య సమస్యలు మనల్ని చుట్టుముడుతున్నాయి. Gas, acidity, irritable bowel syndrome, ఇలాంటి జీర్ణ సమస్యలు, షుగర్ పెరిగిపోవటం, రక్తపోటు పెరిగిపోవటం, చిన్న వయసులోనే జుట్టు రాలిపోతూ ఉండటం, ఇంకా చర్మ సంబంధ సమస్యలు, మైగ్రేను, ఇంకా ఆస్మా, ఇంకా యూరిక్ యాసిడ్ పెరిగిపోవటం, ఫ్యాటీ liver ఎక్కువగా కనిపిస్తూ ఉంది, కాలేయంలో కొవ్వు పట్టడం, ఇలాంటివి ఇప్పుడు చాలా కామన్ అయిపోయాయి, సర్వసాధారణం అయిపోయాయి అని చెప్పొచ్చు.
ఇవన్నీ చిన్న వయసులోనే రావటం అనేది నిజంగా ఆందోళన కలిగించేటటువంటి విషయం. కానీ మనం ఒక చిన్న అలవాటుని మనం అడాప్ట్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజువారీగా ఉండేటువంటి ఒక అలవాటుని మార్చుకున్నాం అనుకోండి, ఈ సమస్యలన్నింటినీ కూడా దూరం చేసుకోవచ్చు. మీకు తెలుసో లేదో, మీ శరీరం తనని తాను నయం చేసుకుంటుంది. మీ శరీర కణాలు కణ కణంలో ఉండేటటువంటి ఆ ప్రాణశక్తి సహజంగానే ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మీరు గమనించండి, మీకు ఏదైనా గాయమైందనుకోండి, వెంటనే ఆ గాయం రిపేర్ అవటం స్టార్ట్ అవుతుంది. ఏదైనా ఎముక విరిగిందనుకోండి, వెంటనే అది అతుక్కునే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. బయట నుంచి ఏ డాక్టర్ నిజానికి దాన్ని అతికించడు, అతకటానికి సహాయపడతాడు అంతే. కానీ శరీరమే ఆ ఎముకని అతికించుకుంటుంది. మీకంటే డాక్టర్లు ఉన్నారు, మరి జంతుజాలాలకి అవి కాళ్ళు విరుగుతూ ఉంటాయి, తర్వాత దెబ్బతింటూ ఉంటాయి, మళ్ళీ అవి రికవర్ అవుతూ ఉంటాయి కదా. ఇదే మన శరీరం చెప్పేటటువంటి రహస్యం. అయితే ఈ శక్తిని మనం సరైనటువంటి రీతిలో వినియోగించుకోవట్లేదు, అసలు దీనికి సమయం ఇవ్వట్లేదు. అది ట్రాజడీ. మన శరీరం అనేది తనని తాను నయం చేసుకోవటానికి, దాన్ని దాన్ని రీజువనేట్ చేసుకోవటానికి తగినంత విరామం ఇవ్వకపోవటం వల్లనే ఎన్నో సమస్యలు వస్తున్నాయి. అందుకే rest is the best treatment అంటారు. శరీరంలో ఉండేటటువంటి శక్తి ఒక సమయంలో ఒకే పని చేయగలుగుతుంది. దీన్ని అణుత్వం, సూక్ష్మత్వం అంటుంది ఆయుర్వేదం. అంటే ఏంటంటే సటిల్గా ఇది రియాక్ట్ అవుతూ ఉంటుంది, కానీ ఒక సమయంలో ఒకే పని చేయగలుగుతుంది. అంటే చాలామంది ఈ రోజుల్లో ఏంటి అంటే రకరకాల పనులు చేస్తున్నారు, దీంతో అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మల్టీ టాస్కింగ్ అనేది ఎంత మాత్రం మంచిది కాదు. ఉదాహరణకు కడుపు నిండా తిన్నా వెంటనే మీరు వేగంగా పరిగెత్తారనుకోండి, అప్పుడు గ్యాసు, ఎసిడిటీ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. చాలామందికి ఇది అనుభవమే. ఎందుకు? భోజనం తర్వాత ఏం జరుగుతుంది? జీర్ణక్రియ కోసం ఉపయోగించాల్సినటువంటి ఆ శక్తి, ఉపయోగపడాల్సినటువంటి ఆ శక్తి పరిగెత్తడానికి మళ్ళుతుంది. ఇప్పుడు పేగులకు వెళ్లాల్సినటువంటి రక్తం పిక్కలకు వెళ్తుంది. అంటే ఏమిటి అంటే భోజనం తర్వాత జీర్ణక్రియ కోసం ఉపయోగపడాల్సినటువంటి ఆ శక్తి అంతా పరిగెత్తడానికి డైవర్ట్ అవుతుంది. దీంతో ఏం జరుగుతుంది? జీర్ణక్రియ సరిగ్గా జరగదు. ఈ కారణం వల్లనే శరీరం తనని తాను నయం చేసుకోలేదు. ఈ ముఖ్యమైనటువంటి శాస్త్రీయ విషయాలన్నింటినీ కూడా మనం తేలికపాటి భాషలో ఇన్ డెప్త్ వివరాలన్నింటినీ కూడా మనం చెప్పుకుందాం. మెయిన్గా చెప్పాల్సింది ఏమిటంటే ఆరోగ్యానికి ఆయువు పట్టు ఏమిటి అంటే ఈ జీర్ణక్రియ తాలూకు రహస్యాలు, వీటిని తెలుసుకోవాలి. మన ఆరోగ్యం మన జీర్ణశక్తి పైన ఆధారపడి ఉంటుంది. ఆయుర్వేదం దీన్ని అగ్నితత్వంతో పోలుస్తుంది. ఈ కాన్సెప్ట్ మీరు చాలా జాగ్రత్తగా వినాలి. జీర్ణశక్తి అనేది సూర్యరశ్మి లాంటిది. సూర్యుడు ఉదయించినప్పుడు మన జీర్ణశక్తి పెరుగుతూ ఉంటుంది. మధ్యాహ్నం అది మ్యాక్సిమం అంటే గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. అందుకే ఆ టైంలో మనం ఏం తిన్నా కానీ, రాళ్ళు తిన్నా కానీ తేలిగ్గా అరిగిపోతాయి, అంటే తేలిగ్గా జీర్ణం అవుతుందని చెప్పొచ్చు. సూర్యాస్తమయం అయ్యే అయ్యే కొద్దీ కూడా మన జీర్ణశక్తి కూడా ఇక తగ్గుతూ ఉంటుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత జీర్ణక్రియ చాలా మందగిస్తుంది. అందుకే మనం ఏం తిన్నా దాన్ని జీర్ణం చేసుకోవటానికి శరీరానికి ఎక్కువ సమయం పడుతూ ఉంటుంది సూర్యాస్తమయం తర్వాత. ఇది గ్రహించాలి. రాత్రి తొమ్మిది గంటలకు కడుపు నిండా మీరు తిని పడుకుంటే ఆహారం జీర్ణం కాకుండా పులిసిపోతుంది.
ఇలా పులిసిపోయినటువంటి ఆహారం ఎన్నో రోగాలకి, అధిక బరువుకి దారితీస్తుంది. అధిక బరువు అనేక వ్యాధులకి కారణం మీకు తెలిసిందే. ఇది కేవలం పురాతన సిద్ధాంతం మాత్రమే కాదు, ఆధునిక అధ్యయనాలు కూడా దీన్ని ధృవీకరిస్తున్నాయి, బలపరుస్తున్నాయి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం మీరు తెలుసుకోవాలి. ఇదేమిటంటే ఆహార సమయం. దీనికి సంబంధించి ఆధునిక అధ్యయనాలు ఏం చెబుతున్నాయి, ఇది మనం తెలుసుకోవాలి. అంటే లాజిక్స్, తర్వాత రేషనల్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. చూడండి, ఇక్కడ కొన్ని ఆసక్తికరమైన స్టడీస్ గురించి మీకు చెప్పాలి. రెండు వేల ఇరవైలో జరిగినటువంటి ఒక ఆసక్తికరమైన అధ్యయనంలో కొంతమందిని రెండు గ్రూపుల కింద విభజించారు. రెండు గ్రూపులకి కూడా ఒకే రకమైన ఆహారం ఒకే మోతాదులో ఒకే పరిమాణంలో ఇచ్చారు. అయితే ఒక గ్రూప్కి రాత్రి ఎనిమిది గంటలకి, మరొక గ్రూప్కి సాయంత్రం ఆరు గంటలకే డిన్నర్ ఇచ్చారు, అంటే రాత్రి భోజనం ఇచ్చారు. ఈ రెండు గ్రూపులు వాళ్ళు రాత్రి పదకొండు గంటలకి పడుకుంటూ ఉన్నారు. అయితే ఫలితాలు మీరు వింటే మీరు నోట మాట రాదు, ఆశ్చర్యపరిచాయి. ఏమిటి? సాయంత్రం ఆరు గంటలకి ఆ భోజనం చేసిన గ్రూప్లో వాళ్ళ పొట్ట పది శాతం అధికంగా తగ్గింది, ఓవర్గా తగ్గింది. అంటే ఎక్కువ ఫలితం ఉంది. అంటే వంద కిలోల బరువు ఉన్నప్పుడు ఆలస్యంగా ఆ డిన్నర్ చేసిన వాళ్ళతో పోలిస్తే పది కిలోలు వీళ్ళు ఎక్కువగా బరువు తగ్గారు. బరువు తగ్గాలనుకునే వాళ్ళు క్యాలరీలు లెక్కించడంతో పాటుగా ఏ టైంలో ఆ క్యాలరీలు తీసుకుంటున్నారు అనేది కూడా చాలా ముఖ్యం అని ఈ స్టడీ స్పష్టం చేసింది. మీరు మీ శరీరానికి సహజంగా ఉండేటటువంటి ఆ సర్కేడియన్ రిథమ్ని, అంటే శరీర జీవ గడియారాన్ని గౌరవించాలి. దానికి వ్యతిరేకంగా తిన్నారనుకోండి, అప్పుడు శరీరం గ్లూకోజ్ని సరిగ్గా జీర్ణం చేసుకోలేదు. ఆయుర్వేదం ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తుంది. సూర్యాస్తమయం తర్వాత తీసుకునేటువంటి ఆహారం సరిగ్గా జీర్ణం కాదు అని. అందుకే రాత్రి భోజనం త్వరగా తీసుకోవటం మంచిది. చాలామంది మన గ్రామీణ భారతంలో తెలుసో తెలియకనో ఒక యాభై సంవత్సరాల క్రితం, అంటే అప్పుడు కరెంట్లు ఉండేవి కావు కాబట్టి త్వరగా భోజనం చేసేవాళ్ళు, త్వరగా నిద్రపోయేవాళ్ళు, త్వరగా లేచేవాళ్ళు. అందుకనే వాళ్ళ డైజెషన్ బాగుండేది. కానీ ఇప్పుడు ఈ టీవీలు వచ్చిన తర్వాత, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత అర్ధరాత్రిళ్ళు అపరాత్రిళ్ళు కూడా మేల్కొని ఉంటున్నారు, ఈవెన్ పల్లెటూళ్ళలో కూడా. అదే ట్రాజిడీ. అయితే ఇక్కడ ఇంకొక కీలకమైన విషయం మీకు చెప్పాలి. ఇదేంటంటే ఆటోఫేజీ. వినడానికి ఇదేదో భయానకంగా మీకు అనిపించవచ్చు, కానీ తన్ని తాను శుభ్రపరచుకునేటటువంటి ఒక అద్భుతమైన ప్రక్రియే ఈ ఆటోఫేజీ. మీరు ఒక్క మాటలో దీన్ని చెప్పాలంటే, ఇప్పుడు జంతువులు ఉన్నాయనుకోండి, కుక్కకి దెబ్బ తగిలింది, అది ఏం చేస్తుంది? తన్ని తన గాయాన్ని తను నాక్కుంటుంది. మనకి అది అనాగరిక చర్య అనుకుంటాం, కానీ అది ఒక ఆటోఫేజీ లాంటి, తను తాను రిపేర్ చేసుకోవటం, శరీరం తనని తాను నయం చేసుకునేటువంటి అద్భుతమైన ప్రక్రియనే ఆటోఫేజీ అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఆటోఫేజీ అనే పదం నిజానికి రెండు పదాల నుంచి వచ్చింది. ఆటో అంటే స్వయం, ఫేజీ అంటే తినటం, తినేయటం. ఇది ఈ రెండు పదాల నుంచి వచ్చింది. అంటే శరీరం తన లోపల ఉండేటటువంటి ఆ పాత దెబ్బతిన్న కణాలని, ప్రోటీన్లని, క్యాన్సర్ కణాలని, విరిగిపోయినటువంటి కణ తాలూకు ఆ ముక్కల్ని, వీటన్నిటిని తినేసేసి వాటిని recycle చేసి కొత్త వాటిని తయారు చేసుకుంటుంది. ఇది ఇక్కడ సీక్రెట్.
టూ థౌజండ్ సిక్స్టీన్లో జపాన్కి సంబంధించినటువంటి ఒక సెల్ బయాలజిస్ట్కి, అంటే ఈ కణజీవశాస్త్రవేత్తకి ఆటోఫేజీ మీద చేసినటువంటి పరిశోధనకి నోబెల్ బహుమతి వచ్చింది. ఇది ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించాలి. ఈ అద్భుతమైనటువంటి పునరుద్ధరణ మరమ్మతు ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుంది అంటే పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు మాత్రమే మొదలవుతుంది. పొట్టని ఖాళీగా ఉంచుకోవటానికి రాత్రి టైం అన్నిటికంటే the best time అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే అప్పుడు మనకి ఇక ఓ కొంపలు మునిగేంత పని ఏమీ ఉండదు కాబట్టి. అయితే ఇక్కడ ఇంకొక కీలకమైన విషయం చెప్పాలి మీకు. ఇదేమిటంటే నైట్ డిన్నర్ చేస్తారు కదా, ఈ రాత్రి భోజనం త్వరగా చేసేటటువంటి కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏమిటి, ఇది మీరు తెలుసుకోవాలి. రాత్రి ఏడు గంటలకే మీరు భోజనం చేశారనుకోండి, డిన్నర్ చేశారనుకోండి, ఆహారం తిన్న రెండు గంటల తర్వాత శరీరం ఈ జీర్ణక్రియకు వెచ్చించేటువంటి శక్తి నుంచి విరామం పొందుతుంది, అంటే రెస్ట్ తీసుకుంటుంది. రాత్రి పదకొండు గంటలకల్లా మీ పొట్ట ఖాళీ అయిపోయి అప్పుడే ఆటోఫేజీ ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు రాత్రంతా నిద్రపోతున్నప్పటికీ కూడా మీ శరీరంలో ప్రతి కణం తను తాను రిపేర్ చేసుకుంటూ ఉంటుంది. శరీరంలో ఉండేటువంటి మలినాలు, చెడు కణాలు ఈ ఆటోఫేజీ ద్వారానే శుభ్రపడుతూ ఉంటాయి. శరీర ప్రాణశక్తి ప్రతి అవయవంలో ఉండేటటువంటి ఆ బలహీన కణాలని తొలగించేసి మరమ్మతు చేసుకుంటుంది. ఎలాంటి మందులు వాడినా ఫలితం లేని వాళ్ళకు కూడా ఈ ఆటోఫేజీ ప్రక్రియ అద్భుతమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. అసలు చాలామంది దీన్ని తమకి తెలుసో తెలియకో పాటిస్తూ ఉంటారు. ఏదన్నా పొట్ట నిండుగా అసౌకర్యంగా ఉబ్బరింపుగా ఉందనుకోండి, ఆ రోజు తినరు. తినకపోతే రెండో రోజుకి ఆ ఇండైజెషన్ అనేది సెట్ అయిపోతూ ఉంటుంది. తెలుసో తెలియకో కొంతమంది చేస్తుంటారు, కానీ తెలుసుకొని చేస్తే దీన్ని ఒక ప్రక్రియ కింద, ఒక ట్రీట్మెంట్ కింద మీరు వాడుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి వైద్యుడు మీ శరీరంలోనే ఉన్నాడు. ఈ వైద్యుడి తాలూకు అపాయింట్మెంట్ మీరు పొందాలంటే మీరు మీ పొట్టని ఖాళీగా ఉంచుకోవాలి. ఆకలి కడుపుకి ఖాళీ కడుపుకి తేడా ఉంటుంది. ఈ మధ్య జరిగినటువంటి ఒక అధ్యయనంలో డయాబెటీస్ అంటే ఈ మధుమేహం పేషెంట్ని రెండు గ్రూపుల కింద డివైడ్ చేశారు. రెండు గ్రూపులకి కూడా ఒకే రకమైనటువంటి ఆహారాన్ని ఇచ్చారు. మొదటి గ్రూపు వాళ్ళు త్వరగా డిన్నర్ చేసి ఆలస్యంగా బ్రేక్ఫాస్ట్ అంటే అల్పాహారం చేశారు. అంటే ఏం జరిగింది, డిన్నర్ భోజనం బ్రేక్ఫాస్ట్ అంటే అల్పాహారం మధ్యన ఎక్కువ టైం అనేది ఉండేది. రెండో గ్రూపు వాళ్ళు రాత్రి ఆలస్యంగా తిని ఉదయం ఏమో త్వరగా బ్రేక్ఫాస్ట్ చేశారు. మూడు నెలల తర్వాత గమనిస్తే మొదటి గ్రూప్ వాళ్ళ డయాబెటీస్ అంటే మధుమేహం అనేది forty percent forty seven percent తగ్గింది. అదే సమయంలో రెండో గ్రూప్లో కేవలం రెండు పర్సెంట్ మాత్రమే తగ్గింది. అంటే త్వరగా జీర్ణం చేయటం వల్ల డయాబెటీస్ అంటే ఈ మధుమేహం అనేది ఇరవై మూడు రెట్లు వేగంగా తగ్గుతుంది అని మనం గ్రహించాలి. డయాబెటీస్ అంటే మధుమేహం మాత్రమే కాదు, ఆటోఫేజీకి అవకాశం లభిస్తే రాత్రి నిద్ర బాగా పడుతుంది. ఇదొకటి. అంటే చాలామంది నిద్రలేని సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి ఈ ఆటోఫేజీ అనేది జరిగిందనుకోండి, మంచి స్లీప్ అనేది వస్తుంది. అలాగే గుండెపోటు ప్రమాదం తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, ఫ్యాటీ liver అంటే కాలేయంలో కొవ్వు పట్టడం అనేది కూడా ఆ సమస్య నుంచి కూడా బయటపడగలుగుతారు. ఎందుకంటే అదంతా యూటిలైజ్ అయిపోతుంది కాబట్టి. ఇక ఆ మరుసటి రోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఇక్కడ కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి. అంతా బాగానే ఉంది కానీ డాక్టర్ గారు ఇవన్నీ నాకు పాసిబుల్ కాదండి అని చాలామంది అంటారు. అంటే ఆచరణలో ఈ ఆటోఫేజీ అనేది కొంతమందికి ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. అయితే ప్రతి సమస్యకి పరిష్కారం ఉన్నట్టుగానే దీనికి కూడా ఆ పరిష్కారాలనే ఉంటాయి. మీకు కావాల్సింది ఉత్సాహం మాత్రమే. రాత్రి ఏడు గంటలకి డిన్నర్ డిన్నర్ చేయడం ఎలా సాధ్యం? ముఖ్యంగా ఆఫీస్ నుంచి మేము వచ్చేదే రాత్రి ఎనిమిది గంటలకి డాక్టర్ గారు అంటూ ఉంటారు. అంటే ఇంట్లో వంట ఏమో ఎనిమిదిన్నర లేదా తొమ్మిదింటికి అవుతుంది, మరి అప్పుడు ఏం చేయాలి అని ఇలా చాలామంది చాలా రకాల ప్రాక్టికల్గా కొన్ని కొన్ని సమస్యల గురించి చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే where there is a will there is a way అంటారు కదా. కాబట్టి find a way or make a way అని కూడా అంటారు. ఆకలిని అదుపులో తెచ్చుకోవటం అనేది ఇక్కడ ముఖ్యం. మొదటి కొన్ని రోజులు లేదా ఒక వారం మీరు ఆకలితో కాస్త ఇబ్బంది పడవచ్చు, కానీ శరీరం క్రమంగా ఆకలికి అలవాటు పడుతుంది. ఇక్కడ మనకి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి హంగరు, రెండు ఎపిటైట్. హంగర్ అంటే అన్ని జంతుజాలాలకి ఉండేటటువంటి ఒక ప్రక్రియ, మనకి కూడా ఉంటుంది. కానీ మనకి ఉండేది నిజానికి హంగర్ కాదు, ఎపిటైట్. ఎపిటైట్ అంటే ఏమిటి అంటే ఒక cultivated habit, hunger natural instinct. ఈ డిఫరెన్స్ మీరు గ్రహించాలి. ఆకలి అనేది అలవాటు పడేది, అంటే ఎపిటైట్ అనమాట. ఇది ఇది ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉండదు. కొద్ది రోజులకి దానికి మనం అలవాటు పడతాం. మీరు ఒక వారం ప్రయత్నం చేశారనుకోండి, రాత్రి ఏడు గంటలకి డిన్నర్ చేయడం అనేది మీకు కామన్ అయిపోతుంది. ఇక్కడ అతి ముఖ్యమైనది ఏంటంటే మరి ఈ హంగర్ అనేది లేదు, ఈ ఎపిటైట్ అనేది ఇబ్బంది పెడుతుంటే ఏం చేయాలి అనేది. దీని నియంత్రణకి అంటే ఎక్సెసివ్గా ఉండేటటువంటి ఈ ఎపిటైట్ తాలూకు ఆ ఇబ్బందికి దాని నియంత్రణకి కొన్ని మార్గాలు ఉన్నాయి. రాత్రి ఆకలి వేసిందనుకోండి, నీళ్ళు తాగండి. ఇది మీకు వినటానికి వింతగా అనిపించవచ్చు, కానీ తాగి చూడండి, మీకే తెలుస్తుంది. కేవలం నీటితోటి సరిపోలేదనుకోండి, ఆ నీళ్ళకి కాస్త నిమ్మరసం, కొంచెం తేనె, కాస్త సైంధవలవణం అంటే పింక్ సాల్ట్ కలుపుకొని తాగండి. ఇది శరీరంలో తగ్గినటువంటి ఎలక్ట్రోలైట్స్ని సమతుల్యం చేస్తుంది. దీంతో ఆకలి ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఎందుకంటే చాలామంది దప్పికని ఆకలి అనుకుంటారు. అందుకని మీరు నీళ్ళు తాగారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఆకలి తగ్గుతుంది. రాత్రి చాలాసేపు మెలకుగా ఉండి మీకు ఆకలి అనిపిస్తుంది అనుకోండి, ఏ సాఫ్ట్వేర్ వాళ్ళు నైట్ టైం వర్క్ చేస్తూ ఉంటారు, ఆకలికి అనిపించింది అనుకోండి, అర గ్లాస్ నుంచి ఒక గ్లాస్ పాలు తాగండి. దీంట్లో ట్రిప్టోఫాన్ ఉంటుంది. ఇది రాత్రిపూట పెరుగు తినకూడదు, కానీ ఆ పాలు తాగొచ్చు. కాబట్టి పాలు అనే పొట్టని నింపుతాయి, రాత్రి బాగా నిద్ర పట్టేలాగా చేస్తాయి. ఉదయం పొట్టను శుభ్రం చేయడానికి కూడా ఈ పాలు సహాయపడతాయి. ఎందుకంటే అది మైల్డ్ లాక్సిటివ్ లాగా పనిచేస్తుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. ఎందుకంటే కాల్షియం ఉంటుంది కాబట్టి పేగుల్ని కదిలిస్తుంది కాబట్టి. ఇక ఇంకొకటి, ఆఫీస్ నుంచి ఆలస్యంగా వచ్చే వాళ్ళకి మరి ఏమిటి పరిష్కారం చెప్పుకున్నాం కదా. కొంతమంది టెక్కీ పీపుల్ చెబుతుంటారు, డాక్టర్ గారు మేము వచ్చేదే చాలా లేటుగా వస్తామండి అని. అంటే సాయంత్రం ఐదు లేదా ఆరు గంటల టైంలో ఆఫీస్లోనే కాస్త ప్రోటీన్ ఎక్కువ ఉండేటువంటి ఏదైనా ఆహారం తీసుకోండి. ఉదాహరణకు పన్నీర్ రోల్ తీసుకోవచ్చు, పన్నీర్ బుర్జీ అంటే ఆమ్లెట్ లాగా చేసి తీసుకోవచ్చు, పన్నీర్తో చేస్తున్నారు ఈ మధ్య, రోటీతోటి రోల్ చేసి ఇస్తున్నారు, లేదో మంచిగా ఉడకబెట్టినటువంటి శనగలు కాస్త సీజనింగ్ చేసి ఇస్తున్నారు.
లేదా రైస్, పప్పు, అన్నం ఇలాంటివి తినండి. కానీ ఆ టైంలో తినండి. కావాలంటే ఇంటి నుంచి మీరు ప్యాక్ చేసుకుని కూడా తీసుకెళ్ళచ్చు. అంటే కాస్త నిలవ ఉండే రకమైనటువంటి ఉదాహరణకు రోటీ కానీ పులిహోర కానీ ఇలాంటి ఇంటి నుంచి ప్యాక్ చేసుకొని సాయంత్రం ఐదున్నర ఆరింటికి ఆఫీసులోనే తినండి, ఎవరొద్దన్నారు. ఈ రోజులలో ఆఫీసులో కూడా మీకు తెలుసు లేదో బహుశా మీరు గమనించే ఉంటారు, ఫ్రిడ్జ్లు ఓవెన్లు కూడా ఉంటున్నాయి. ఎందుకంటే ఉద్యోగస్తులకి అలాంటివన్నీ సౌకర్యాలు కల్పిస్తే వాళ్ళు ఎక్కువగా పనిచేస్తారు అని ఆ ఎంప్లాయర్ల ఆశ. అందుకని ఇవన్నీ పెడుతున్నారు. దాన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఫ్రిడ్జ్లో ఓవెన్లు ఉన్నాయనుకోండి, తీసుకెళ్ళి దాంట్లో పెట్టుకోండి, పోనీ సాయంత్రానికి చెడిపోతుంది అనుకుంటే దీన్ని అంటే మీరు ఆరున్నరకి తినే దీన్ని మీరు డిన్నర్ కింద అనుకోండి. రాత్రి ఎనిమిది గంటలకి తిరిగి వచ్చిన తర్వాత మరి అప్పుడు కాస్త నిమ్మరసం, తేనె, సైంధవలవణం కలిపినటువంటి నీళ్లు తాగండి. ఇంకా ఆకలేస్తుంది అనుకోండి, చెప్పుకున్నాగా పాలు తాగండి. ఆలస్యంగా ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళకి ఇది చాలా ప్రాక్టికల్గా ఉండేటటువంటి ఒక best పద్ధతి. ఇంకోటి, కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు, అంటే కుటుంబ సభ్యులంతా తినాలి అన్న ఉద్దేశంతో కుటుంబం అంతా కూడా మీరు వచ్చేదాకా ఎదురు చూస్తూ ఉంటుంది. అంటే ఏ తొమ్మిదింటికో తింటాం మొదలుపెట్టి అప్పుడు కబుర్లు అన్నీ అయ్యి ఏ పదిన్నరకి పది పదిన్నర దాకా తింటూ పదకొండున్నర దాకా గడిపి అప్పుడు పడుకుంటున్నారు. అలా కాకుండా ఇంట్లో వంట లేట్ అవుతుంది అనేటువంటి సమస్య ఉంటే కుటుంబ సభ్యులతోటి మాట్లాడి మిగతా వాళ్ళందరూ త్వరగా తినేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి. ఇలాగా కావాలనుకుంటే అందరూ తినాలనుకుంటే మీకు సెలవు ఉన్న రోజున ఏ సాటర్డేనో సండేనో అందరూ కుటుంబ సభ్యులంతా కలిపి తినండి, ఏం పోయింది. ఇది నిజానికి ఒక్కళ్ళ ఆరోగ్యం కాదు, కుటుంబం మొత్తం ఆరోగ్యానికి ఇది మంచిది. కాబట్టి త్వరగా తినడం అనేది డయాబెటీస్, రక్తపోటు, ఎసిడిటీ, ఫ్యాటీ liver లాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఇలాగా త్వరగా భోజనం చేయటం అనేది, త్వరగా డిన్నర్ చేయటం అనేది అందరికీ ప్రయోజనాన్ని ఇస్తుంది. ఇక ఆఖరి ప్రయత్నం ఏంటంటే చివరి ప్రత్యామ్నాయం ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, అంటే క్రమబద్ధమైనటువంటి ఉపవాసం. ఇది కూడా చాలా ముఖ్యం. ఒకవేళ ఇలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నవి ఏవి కూడా పాసిబిలిటీ లేకపోతే అప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ట్రై చేయండి. అంటే ఏమిటి, మీరు లేటుగా వస్తున్నారు రైటే, అప్పుడు తింటున్నారు రైటే, మరి ఏం చేయాలి? రాత్రి తొమ్మిది గంటలకి సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు భోంచేశారు, డిన్నర్ తిన్నారు. ఆ తర్వాత పదకొండు గంటల పాటు ఇక ఏమి తినకుండా నేరుగా మధ్యాహ్నం ఒంటి గంటకి మీరు లంచ్ చేయండి, అంటే మధ్యాహ్నం భోజనం చేయండి, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ అంటే అల్పాహారం టైంలో మరి ఏదో ఒకటి తీసుకోవాలనుకున్నప్పుడు సొరకాయ జ్యూస్, దాంట్లో క్యాలరీస్ జీరో, లేదా నిమ్మరసం, లేదా లైట్గా కొబ్బరి నీళ్ళు, లేదా సలాడ్ అంటే పచ్చి కూరగాయలు, ఇలాంటివి మీరు తీసుకోవచ్చు. కానీ ఆ లంచ్ని మాత్రం మీరు మధ్యాహ్నం ఒంటి గంటకి పన్నెండింటికి వాయిదా వేయండి. అంటే ఎప్పుడు మీరు రాత్రి లేటుగా తింటే ఇలాగ అనమాట. అప్పుడు మీకు ఆ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ తాలూకు అన్ని ప్రయోజనాలు కలుగుతాయి. అంటే పొట్టకి మీరు విశ్రాంతిని ఇచ్చినట్టుగా అవుతుంది. ముక్తాయింపుగా ఒక ముఖ్యమైన మాటని మీకు విన్నవించాలి. మన శరీరం తాలూకు ఆ శక్తి ఎప్పుడు కూడా జీర్ణక్రియకే వెచ్చిస్తూ ఉంటే అది తను తాను నయం చేసుకోవటానికి, రిపేర్ అంటే పునరుద్ధరించుకోవటానికి టైం అనేది దానికి దొరకదు.
మూడు వందల అరవై ఐదు రోజులు సెలవు లేకుండా ఆఫీస్కి వెళ్ళారనుకోండి, మీకు ఎలా ఉంటుంది? మన పట్ మన పొట్ట తాలూకు పరిస్థితి కూడా అంతే. అందుకే ప్రతిరోజు పొట్టకి కనీసం పన్నెండు గంటలు, లేదు పద్నాలుగు గంటలు, ఇంకా కుదిరితే పదహారు గంటల పాటు వీలైనంత ఎక్కువ విశ్రాంతిని ఇవ్వండి. కేవలం ఒక ఈ ఒక్క నియమం మీరు పాటించడం ద్వారా అనేక రోగాల్ని మీరు తగ్గించుకోగలుగుతారు. ఎలా తగ్గుతాయో అనేది మీకు మీరే గమనించగలుగుతారు. ఒకప్పుడు మామూలుగా అంటే స్మాల్ మీల్స్ ఫ్రీక్వెంట్ మీల్స్ అనే సిద్ధాంతం ఉండేది కొన్ని కొన్ని సందర్భాలలో. అయితే అదే సమయంలో ఏ సిద్ధాంతం అందరికీ కూడా ఒకేలాగా వర్తించదు. మన సమయాన్ని బట్టి, మన లైఫ్ స్టైల్ని బట్టి వీటిని మార్చుకుంటూ ఉండాలి. కాబట్టి ఇలాగ రెండుసార్లు మాత్రమే తిని చూడండి. ఉదయం పది లేదా పదకొండు గంటలకి, సాయంత్రం ఐదు లేదా ఆరు గంటలకి ఇలాగ మీరు తింటే అనూహ్యమైన మార్పులు మీరు గమనించగలుగుతారు. మన శరీరం చాలా విచిత్రమైంది, సున్నితమైంది, పవిత్రమైంది. దాన్ని మనం ఎలా కావాలంటే అలాగా మలుచుకోవచ్చు. అందుకే సాధనం అన్నారు శరీరాన్ని. మొదటి వారం కొంచెం కష్టంగా అనిపించినప్పటికీ ఆ తర్వాత మీరు తీసుకున్నటువంటి ఈ best పాలసీ, best నిర్ణయం అనేది మొత్తం మీ జీవితాన్ని మార్చి పారేస్తుంది. దీన్ని మీరే ఒప్పుకుంటారు. త్వరగా డిన్నర్ చేయటం వల్ల ఎవరు బలహీనంగా అవరు. పైగా మీరు శారీరకంగా మరింత ఉత్సాహంగా, మరింత మానసికంగా స్పష్టంగా ఉంటారు. మీరు సూర్యుడు అస్తమించగానే అలసినటువంటి భూమి విశ్రాంతి తీసుకున్నట్టుగా మీ శరీరానికి కూడా మీరు విశ్రాంతిని ఇవ్వండి. ఆకలిని జయించిన క్షణమే ఆరోగ్యం మీ గుండె తలుపు తడుతుంది. ఇది కేవలం అలవాటు కాదు, ఇదొక ప్రాచీన జ్ఞానం, తరతరాల వారసత్వం ఇది. ఈ చిన్న మార్పు మీ జీవితాన్ని రెస్టోర్ చేయగలుగుతుంది, పునరుద్ధరించగలుగుతుంది. అనారోగ్యాన్ని దూరం చేసి నూతన శక్తిని ఇది నింపగలుగుతుంది. నిన్నటి అలసటను వదిలేసేసి నేటి ఆరోగ్యపు కిరణాల్ని మీరు ఆస్వాదించండి. మీ శరీరం ఒక దేవాలయం, దాన్ని సంరక్షించండి. అది మీకు అంతులేని ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.